మేము ఉస్మానియా యూనివర్సిటీలో మాకు గురువు డాక్టర్ పృథ్వీరాజ్ యాదవ్ అన్న. ఆయన శిష్యరికంలో పెరిగి ఇప్పటికీ నిజాయితీతో ఇలానే మిగులుతున్నాం. ఎందుకంటే ముచ్చర్ల సత్యనారాయణ మా బాపు పెద్ద కొడుకు కాబట్టి నిజంగా వాస్తవానికి 470 మంది తల్లుల కాలు కడిగిన మహనీయుడు పృథ్వీ. అందుకనే మనసు విప్పి పాడుతున్నా, దొరగాడిని ఓడగొట్టే వరకు పాడనన్న, వాడు ఓడిపోయిండు. ఇప్పుడు కాక బాపు దగ్గర ఉన్నటువంటి బాపు పాటలు నేను పాడుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా రోజులు ఆయన పాటలు పాడాను.
ఓ మహనీయుడా తెలంగాణ వైతాళికుడా, ఓ సంగంరెడ్డి ముచ్చర్ల సత్యనారాయణ బాపు, నీకు తెలంగాణ వందనాలయ్యా. అలు పెరుగని నీ కుమారుడేనయ్యా, పృథ్వీరాజు యాదవ బిడ్డ కాదయ్యా. అనగారిన జాతులల్లో తంగేడు పువ్వయ్యా.
ఇది సత్యనారాయణ బాపు, ఆ బాపు కుమారుడే పృథ్వీరాజన్న. నేను మాదిగ బిడ్డనే, కానీ పృథ్వీరాజన్న అందరినీ సాధించి బీసీ ఎస్సీ ఎస్టీ భూవకులైన వాళ్ళని పక్కకు పెట్టుకొని ఇప్పటికీ అదే నినాదంతో అదే సిద్ధాంతంతో ఎథిక్స్ మోరల్ వాల్యూస్తో తెలంగాణ ఉద్యమ వీరుడు, నిజంగా వైతాళికుని కుమారుడు పృథ్వీరాజ్ యాదవ్ కాబట్టి నా మనస్ఫూర్తిగా పాడుతున్న పాట పృథ్వీరాజకు నచ్చే పాట.
అమ్మా తెలంగాణ వందనాలమ్మా, అమ్మ తెలంగాణ తల్లి, మాకు జన్మానిచ్చిన తల్లి వందనాలమ్మా, అమ్మ తెలంగాణ తల్లి. అమ్మ తెలంగాణ వందనాలమ్మా, అమ్మ తెలంగాణ తల్లి, మాకు జన్మానిచ్చిన తల్లి వందనాలమ్మా, అమ్మ తెలంగాణ తల్లి.
అమ్మ తెలంగాణ వందనాలమ్మ, మా తెలంగాణ తల్లి. మాకు జన్మానిచ్చిన తల్లి వందనాలమ్మ, మా తెలంగాణ తల్లి.
అమ్మ తెలంగాణ వందనాలమ్మ, అమ్మ తెలంగాణ తల్లి, మాకు జన్మానిచ్చిన తల్లి వందనాలమ్మ, అమ్మ తెలంగాణ తల్లి.
అమ్మ తెలంగాణ వందనాలమ్మ, మా తెలంగాణ తల్లి. మాకు జన్మానిచ్చిన తల్లి వందనాలమ్మ, మా తెలంగాణ తల్లి.
సురవరం ప్రతాపరెడ్డి సర్వై పపన్న గౌడు కుర్మగల్ల ఈరన్న అలోజు వీరన్నకు పురుడు పోసిన తల్లి పుణ్యమూర్తివమ్మ, మా తెలంగాణ తల్లి, మాకు జన్మానిచ్చిన తల్లి వందనాలమ్మ, మా తెలంగాణ తల్లి. అమ్మ తెలంగాణ
వందనాలమ్మ, మా తెలంగాణ తల్లి. మాకు జన్మానిచ్చిన తల్లి వందనాలమ్మ, మా తెలంగాణ తల్లి.
ఎవరి కులం మారికున్న, ఎవరి మతం మారికున్న, ఎవరి దేవుడేమి వరమిస్తాడో నాని తల్లి. ఎవరి కులం మారికున్న, ఎవరి మతం మారికున్న, ఎవరి దేవుడేమి వరమిస్తాడో నాని తల్లి. జానుపాటు సైదులు అన్నారము షరీఫ్, జానుపాటు సైదులు అన్నారము షరీఫ్, మెదక్ జిల్లా మేరీ మాత కొడుకు ఎసన్నకు, మెదక్ జిల్లా మేరీ మాత కొడుకు ఎసన్నకు, కొండగట్టు అంజన్న కొమ్మాల ఎంకన్న కొరీరన్న మల కొరలి మల్లన్నకు పురుడు పోసిన తల్లి పుణ్యమూర్తివమ్మ, మా తెలంగాణ తల్లి. మాకు జన్మానిచ్చిన తల్లి వందనాలమ్మ, అమ్మ తెలంగాణ తల్లి. అమ్మ తెలంగాణ వందనాలమ్మ, అమ్మ తెలంగాణ తల్లి, మాకు జన్మానిచ్చిన తల్లి వందనాలమ్మ, అమ్మ తెలంగాణ తల్లి. పాలుకూరి సోమన్న బొమ్మర పోతన్నకు, తిరునగిరి దాశరాజి సుద్దల హనుమంతుకు, కాళోజీ నారాయణరావు జనార్దన్ రావు సత్యనారాయణ ఉచ్చన్న గారికి పురుడు పోసిన తల్లి పుణ్యమూర్తివమ్మ, మా తెలంగాణ తల్లి, మాకు జన్మానిచ్చిన తల్లి వందనాలమ్మ, మా తెలంగాణ తల్లి. అమ్మ తెలంగాణ
వందనాలమ్మ, మా తెలంగాణ తల్లి.
మాకు జన్మానిచ్చిన తల్లి వందనాలమ్మ,
మా తెలంగాణ తల్లి.
ఎవరి కులం మారికున్న, ఎవరి మతం మారికున్న, ఎవరి దేవుడేమి వరమిస్తాడో నాని తల్లి. యాదగిరి నరసన్న యములాడ రాజన్నకు, యాదగిరి నరసన్న యములాడ రాజన్నకు, భద్రాద్రి రమన్న బంటు భక్త రామదాసుకు, భద్రాద్రి రమన్న బంటు భక్త రామదాసుకు, కోసరుల సరస్వతి ఓరుగంటి భద్రకాళి రాణి రుద్రమదేవి సమ్మక్క సారక్క పురుడు పోసిన తల్లి పుణ్యమూర్తివమ్మ, మా తెలంగాణ తల్లి. మాకు జన్మానిచ్చిన తల్లి వందనాలమ్మ, మా తెలంగాణ తల్లి. అమ్మ
మా తెలంగాణ తల్లి, మాకు జన్మానిచ్చిన తల్లి వందనాలమ్మా మా తెలంగాణ తల్లి.
మాకు జన్మానిచ్చిన తల్లి వందనాలమ్మ మా తెలంగాణ తల్లి.
మాకు జన్మానిచ్చిన తల్లి వందనాలమ్మా మా తెలంగాణ తల్లి. మాకు జన్మానిచ్చిన తల్లి వందనాలమ్మా మా తెలంగాణ తల్లి. మాకు జన్మానిచ్చిన తల్లి వందనాలమ్మా మా తెలంగాణ తల్లి.
రెండు వర్డ్స్ నేను చెప్పి నేను వెళ్ళిపోతున్నాను. పృథ్వన్న మానవతావాది, దయచేసి యాదవులకే పరిమితం చేయకండి. సబ్బండ అగ్రవర్ణ పేదలకు పృథ్వన్న ఉంటాడు, తెలుగు వాళ్ళని తన పొత్తి కడుపులో పెట్టుకుంటాడు. ఇప్పుడు నా మిత్రుడు మా ఎల్లన్న ఉన్నాడు, దరువు ఎల్లన్న, మీ అందరం పృథ్వన్న చదువుకున్న వాళ్ళమే. కాకపోతే మేము వేరే పార్టీలో ఉండొచ్చు, కానీ అన్న దగ్గర ఎప్పటికి కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ దిల్సుఖ్ నగర్ మా ఎంపీ సాబ్ ఉన్నాడు, పెద్దపల్లి మాజీ ఎంపీ ప్లస్ నడిగడ్డ పోరాట వీరుడు మా రంజిత్, యూనివర్సిటీ నుంచి వచ్చిన అందరు కూడా. నేను ఎటుకొని మళ్ళీ నిజమైన పాటలు మళ్ళీ మధ్య మధ్యలోకి వస్తా అన్న మీద ప్రేమతోని దరువు ఎల్లన్నకు మీ అందరం పృథ్వన్న శిష్యులమే, ఎప్పటికీ ఆయన పాదాల దగ్గరనే ఉంటాం. Thank you, thank you so much.